ఏ విషయంలో వేగిరపడాలో ఆ విషయంలోనేమో నిదానిస్తున్నారు, ఏ విషయంలో నిదానించాలో ఆ విషయంలోనేమో వేగిరపడుతున్నారు. వినడానికి వేగిరపడమని దేవుడు చెప్తున్నాడు. దేవుని వాక్యం వినడానికి తొందరపడండి, త్వర త్వరగా పనులు ముగించుకోండి, త్వర త్వరగా మందిరానికి వెళ్ళండి, త్వర త్వరగా దేవుని వాక్యానికి ఆసక్తిని చూపించండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. కానీ మాట్లాడడానికి వచ్చే వరకు దేవుడు అంటున్నాడు, నిదానంగా ఉండండి. మాట్లాడడానికి వచ్చే వరకు తొందరపడకండి, తొందరపడి మాట్లాడకండి, తొందరపడకండి. మాటల కొరకు మాట్లాడాలి మాట్లాడాలని మాట్లాడడానికి స్పీడ్గా ఉండకండి, నిదానంగా ఉండండి మాట్లాడడానికి అని చెప్తున్నాడు దేవుడు. కానీ చాలామందిలో ఇదే తేడా కనపడతా ఉంది. ఏంటంటే వినడానికేమో నెమ్మది వహిస్తున్నారు, నిర్లక్ష్యాన్ని చూపిస్తున్నారు, నిదానంగా ఉంటున్నారు. కానీ ఈ మాట్లాడడానికి వచ్చే వరకు చాలా తొందరపాటుతనం కనపడతా ఉంది. మాట్లాడటానికి అక్కడ సందర్భం లేకపోయినా, మాట్లాడడానికి అక్కడ అవసరత లేకపోయినా, మాట్లాడడానికి అది సమయం కాకపోయినా చాలామంది నోరు మాట్లాడుతూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది. చాలామంది నోరు హద్దులో ఉంచుకోకుండా, అదుపులో పెట్టుకోకుండా ఒక పశువుని కానీ మెడలో పలుపు తీసి వదిలేస్తే ఎలా ఉంటుందో అలా చాలామంది నోటికి కళ్ళెం పెట్టుకోకుండా, యాకోబు పత్రికలో రాయబడ్డట్టుగా నోటికి కళ్ళెం పెట్టుకోకుండా ఎప్పుడు వదులుతానే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. పనికిరాని విషయాలన్నీ కూడా వీళ్ళ నోట్లో నుంచే వినబడతా ఉంటాయి. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడనంటే మాట్లాడడానికి నిదానించండి అని చెప్తున్నాడు.